తీసేసి పైన పెట్టు.
తగ్గింది ఇవాళ ఎండ కాసింది.
బాగుందమ్మా.
అయ్యో, మాకు అసలు కొంచెం మూడాట అయ్యింది, కొంచెం మబ్బేసింది.
అలా పట్టుకోండి.
ఇక్కడ నుంచోండి.
అందరూ ఉండండి అమ్మా. కింద పెట్ట.
ఏ మేడం, చీర అది చీర తీయమ్మ ఆంటీ గారు. మేడం, చీర తీయండి. దుప్పటి తీయించుకోండి, దుప్పటి తీయించుకోండి. బయట.
అలా ఒకటి కలిపిస్తారు మేడం.
దా బాబు, అటు చూడు నాన్న, దా.
సంతోషిమాత చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మన 12వ వార్డు ఇందిరమ్మ కాలనీలో ఇచ్చేసి ఉన్న శ్రీ నాచు శ్రీవల్లి గారు ఆధ్వర్యంలో ఈరోజు 12వ వార్డులోను బట్టలు అందరికీ పేద ఈ 12వ వార్డు నిజంగా ఏరుకోవడం అంటే ఇక్కడ బాగా పేద ప్రజలు ఎక్కువ ఉన్నారు 12వ వార్డులో. వారు వచ్చినందుకు 12వ వార్డు ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే 12వ వార్డులోను ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రూపాన్న, ఏదో భోజనాల్లో లేకపోతే బట్టలు ఏదో రూపాన్ని ఇస్తున్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నాచు శ్రీవల్లి గారికి మేము 12వ వార్డు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ వారు ఇంకా ఎన్నో సేవలు చేయాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాత చేయూత సంస్థ ద్వారా మేము గత 9-10 సంవత్సరాల నుంచి కూడా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాన్ని మాకున్నంతలో మేము చేస్తూ వస్తున్నామండి. ఈ రోజుని ఇక్కడ 12వ వార్డుకి మేము కొంత బట్టలు సేకరించి తీసుకురావడం జరిగింది. ఈ బట్టల సేకరణ అంతా కూడా SSC first step play school అనేది 2 బ్రాంచులు మేము రన్ చేస్తున్నామండి. ఈ మా బ్రాంచ్లో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులకి మాకు ఒక చేయూత సంస్థ ఉంది. ఆ సంస్థ ద్వారా 10 మందికి ఉపయోగపడడం కోసం మీకు ఉపయోగం లేనివి 10 మందికి ఉపయోగించేవి ఉపయోగపడేవి బట్టలు కానీ వస్తువులు కానీ ఏ రూపంలో మాకు ఇచ్చినా మేము లేని వాళ్ళకి అందజేయడం జరుగుతుందని మేము చిన్న మెసేజ్ పెట్టగానే ఒకే ఒక పేరెంట్ ఒక్క రోజులోనే 5 బ్యాగులు బట్టలు తీసుకొచ్చి మా చేతికి అందించారండి. ఈ 5 బ్యాగులు కూడా చాలా చోట్ల పంచిపెట్టుకుంటూ 2-3 చోట్ల పంచిపెట్టుకుంటూ వస్తున్నాము. ఈ రోజుని మా ఆదిత్య బాబీ గారు ఆధ్వర్యంలో, శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము వేళ 12వ వార్డులోనూ మిగిలిన బట్టలన్నీ కూడా ఇక్కడ లేవు అండి, ఇవ్వండి అంటే మేము ఇక్కడ రావడం జరిగింది. మాకు ఇలా చెప్పి చెప్పగానే మాకు
బాబు పేరు రిషి కుమార్. ఈ అబ్బాయి
ఆ కుటుంబ సభ్యులందరూ
కల్పించాలని భగవంతుని వేడుకుంటూ మరికొంతమంది కూడా ఇలా మాకు సహకరించి మా ద్వారా 10 మందికి వాళ్ళకి అవసరాలు తీర్చడానికి
వాళ్ళకి కలిగితే కనుక మా సంస్థ ద్వారా మేము వాళ్ళకి అందివ్వడం జరుగుతుందండి. ఇది మరొకసారి ఆ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీంతో పాటు మా సంస్థలో మా స్కూల్లో వర్క్ చేస్తున్న ప్రతి ఉపాధ్యాయులు కూడా మా కోచింగ్ సెంటర్స్, సంతోషిమాత కోచింగ్ సెంటర్స్లో పనిచేస్తున్న టీచర్స్ కానీ, ఎస్ఎస్సి ఫస్ట్ స్టెప్ ప్లే స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ కానీ ఇలా చేద్దాము అని యొక్క కార్యక్రమం.
వినలేని సేవని మాకు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన బాబీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.